సందర్భ నమస్కారం మా గద్వాల జిల్లా మా పెద్దలకు హనుమంత నాయుడు గారికి ఇంత నాయకులకు మా నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఒక ఇరిగేషన్ మంత్రిగా ఒక బాధ్యత గల వ్యక్తిగా మెడికిల్ లో పనిచేసినటువంటి రిటైర్డ్ అధికారిగా జనరల్గా మిడికి పనిచేసినది కరెక్ట్ మాట్లాడతారు రాని చెప్తారు ఆయన మాటలు ఎట్లా ఉన్నాయంటే హాస్యాస్పదంగా ఉన్నాయి ఉత్తవ్ కుమార్ రెడ్డి ఉట్టు మాటలు ఉన్నాయి ఉట్టి ప్రగల్భాలు ఉన్నాయి తప్ప ఒక్కటి కూడా వాస్తవం లేదు ఆయన కాని దాని గురించి చెప్తే బాగుంటుంది కొన్ని పనులు కాలేదు కొన్ని ఏమంట అసలు ఏం కాలేదు అంటాడు పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టులో కాలు లేదలేదంట ఒక్క కాలో దొగలేదంట పాలమూరు రంగారెడ్డిలో ఒక్క కాలో దగలేదంట మరి ఒక్క కాలో దలాపూర్ల నీళ్ళెట్లకించి వచ్చే ఏదో కాళ్ళ కంప్లీట్ అయ్యి చెరువు కట్ట ఎట్లా కంప్లీట్ అయింది రిజర్వాయర్ ఎట్లా కంప్లీట్ అయింది మరి రిజర్వాయర్ ఒట్టెం రిజర్వాయర్ ఎవరు కంప్లీట్ చేసిండ్రు ఏదో నుంచి వరకు కాములు ఎవరిదో పోయిండు ఒట్టెం నుంచి కరమీనా రిజర్వాయర్ కాళ్ళు ఎవరిదో పోయిండు కరమీనా రిజర్వాయర్ ఎవరు కట్టిండ్రు కరమీనా రిజర్వాయర్ నుంచి తన్నుల్ ఉదండాపూర్ వరకు ఎవరిదో పోయిండ్రు ఉదండపూర్ రిజర్వాయర్ ఫిఫ్టీ పర్సెంట్ ఎవరు కంప్లీట్ చేసిండు హండ్రెడ్ పర్సెంట్ కరెంట్ రిజర్వాయర్ ఎవరు కంప్లీట్ చేసిండు ఇది పాలమూరు గారి జిల్లా ప్రాజెక్ట్ కదా ఒక లక్ష్మీదేవి పల్లె మినహాయిస్తే టోటల్ గా ప్రాజెక్ట్ అంతా కూడా కంప్లీట్ అయింది ప్రతి రిజర్వాయర్ ఐదు రిజర్వాయర్లు ఉదండపూర్ తప్ప ఉదండపూర్ ఫిఫ్టీ ఫిఫ్టీ అయింది రిమైనింగ్ మొత్తం కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజర్వాయర్లు కంప్లీట్ అయినాయి రిజర్వాయర్ టు రిజర్వాయర్ కాల్ అనేది కాల్వా కాదా ఒక్క కాల్లో కంపెనీ అంటే మీరు కంపెనీ చేయలేదు మీరు వచ్చిన తర్వాత ఏం చేసాను చెప్పండి అంటే గద్వాలలో కాలలో మోసిన చెట్లు మీకలేదు ఇక్కడ చూస్తే బాధ అనిపిస్తుంది ఎక్కడ వేసిన బొమ్మలు ఎక్కడనే ఉంది కనీసం మరి ఈ జిల్లాను సందర్శించిండ్రా ఒక ఇరిగేషన్ మంత్రిగా ఒక్కటన్నా ఒక అడగన్నా ముందు పోయిందా గట్టు లిఫ్ట్లు ఏమన్నా మీరు ఏలు పెట్టి పనిచేసిందా పనిచేసేదా కాలోకిందా ఏమన్నా దాదాపు ఫార్టీ పర్సెంట్ కంప్లీట్ అయినది మరి ఇప్పుడు మీరు ఏం చేసిన చెప్పి రెండేళ్లలో గట్టు లిఫ్ట్లో మీ వాటా ఎంత రాలెంపడలో లీకేజ్ని అరెస్ట్ చేస్తారు ఇంకా అట్లే ఉంది నెట్టెంపాడు అదే సంగతి మేము చేసిందే తప్ప మీరు ఏం లేదు ఆ లీకేజ్ వల్ల రాలెంపాడులో నాలుగు టీఎంసీలు ఉండేటువంటి నీళ్లు ఇవాళ వన్ పాయింట్ ఫైవ్ కూడా ఉండట్లేదు దాని మూలన మన సేల్ కూడా ఎండిపోయినాయి మీకు ఆ సోయ్ లేదు నుంచి నైన్టీ నైన్ ప్యాకేజ్ వన్ నాట్ సెవెన్ ప్యాకేజ్లో లో చెట్లు మలిసినాయి ఈస్ట్లో లీడర్ ఒక తట్టెడు మనది తీయలే గద్వాల జిల్లాలో తట్టెడు మనది తీయలేదు మీరు పెండింగ్ ప్రాజెక్టు ఓడ్లీ తెలంగాణ అన్నప్పుడల్లా ప్రాజెక్టు స్టార్ట్ చేసిండ్రు జూరాల కంప్లీట్ అయింది కూడా తెలంగాణ మేడం గట్టిగా అన్నప్పుడే కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేసినప్పుడో శంకుస్థాపన చేసింది మీరు మరి కేరళలో నీళ్ళు వచ్చింది ఎవరు కేసీఆర్ గారు ప్రభుత్వంలో కాదా ఓ ఇరవై ముప్పై ఏడు నాన్పీ కేర్ఐలో చుక్క నీళ్ళలు వచ్చినా రీడిజైనింగ్ చేసి లక్షలాది ఎకరాలకు నీళ్ళు ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం కాదా కేసీఆర్ కాదా ఐదారు లక్షల ఎకరాలకు పెంచింది కేసీఆర్ కాదా చెరువుల్లో పూడిగా తీసి కెపాసిటీ పెంచుకున్నది మేము కాదా మా హయాంలో ఎన్ని చెక్ డ్యాములు కట్టి ఒకసారి రివ్యూ చేయండి ఎస్ఎల్బీసీలో చనిపోయినటువంటి శవాలను ఈ రోజున తీయకు చేత కాలేదు ఒక వంద సార్లు హెలికాప్టర్ మీద చెక్కర్లు కొట్టింది తప్ప హెలికాప్టర్ రాలేదంటే ఆ రోజు పర్యవేక్షణ కూడా రాలేదు పేపర్లో కూడా చూసినాం ఇంత అబద్ధంగా కేటీఆర్ను హరీష్ రావును హరీష్ రావు గారిని కేసీఆర్ గారిని తిట్టుపోతే పోతే సరిపోదు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దయచేసి మీరు రాండి మీరు మా జిల్లా ప్రతి రిజర్వ్ గారికి తిరుగుదాం కాలువలు కాలేదన్నావు కదా శ్రీశైలం నుంచి ఉదండపూర్ వరకు తిరుగుదాం కాలువలు తవ్వలేదు అని ఏ ఒక్క గ్రామంలో చెప్పిన ఈ కాలువలు మేమే వచ్చినాకనే పోయినాం ఈ రెండేళ్ళ మీద అని చెప్పిన మీరు ఎక్కడ ఏంటంటే అది మేమందరం సిద్ధం పద్నాలుగు నియోజకవర్గాల నుంచి మేము అందరం వస్తాము ఏమో కాలలు తవ్వలేదని నిరూపించు దేనికైనా సిద్ధం టోటల్ పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు ఉదండపూర్ వరకు ఐదు రిజర్వాయర్లలో ఎయిటీ నుంచి నైన్టీ పర్సెంట్ కంప్లీట్ కాలేదని మీ అధికారులతో చెప్పిపోయండి ఒక ఇంజనీర్తో ఎయిట్ అని చెప్పిపోయండి టోటల్ ప్రాజెక్టులో ఓన్లీ రిజర్వాయర్ నుంచి చెరువులకు కాలువలు తోవడం తప్ప కులాలకు కాలువలు తోవడం తప్ప పది పర్సెంట్ పని తప్ప మిగతా పని అయిపోయినాయి ఒక్క మోటరు ఆన్ చేసిందన్నారు ఆ మోటార్లన్నీ కూడా ఎవరు తెప్పించిండ్రు ఎక్కడు తెప్పించిండ్రు బిహెచ్ఎల్ హైదరాబాద్ భారత్ హెవీ ఎలక్ట్రానిక్ లిమిటెడ్ మన దేశానికి సంబంధించినటువంటి ఏదో వేరే దేశానికి ప్రైవేట్ కంపెనీకి ఇవ్వలే భారత భాగస్వామ్యంతో గవర్నమెంట్ భాగస్వామ్యంతో నడుస్తున్నటువంటి సంస్థకిచ్చి ప్రపంచంలోనే అతిపెద్ద పవర్ఫుల్ లిఫ్ట్ లో బైపు నగర్లో పాలవర ప్రాజెక్టుకు వాడుకోవడం జరిగింది వరద వచ్చినప్పుడు వరదలాగా మొత్తం తోడు పోసుకోవాలని చెప్పేది రెండు వందల పదిహేడు రిజర్వేయర్ దగ్గర టీఎంసీ రిజర్వేయర్ మీద తీసుకుంటే మంచిదా ఏడు టీఎంసీల జూర జూరాలను తీసుకుంటే నిండుతాయా జూరాల నుంచి మా నెట్టేపాటు కొయిసారి గివే నిండవు ఈ అనుభవంతోనే బా రెండు వందల పదిహేడు టీఎంసీల శ్రీశైలం రిజర్వాయర్ బ్యాక్ వాటర్ నుంచి తీసుకోవాలి వరద బంద్ అయిన తర్వాత రెండు వందల టీఎంసీలు అక్కడ ఉంటాయి మళ్ళీ లిఫ్ట్ తీసుకు లిఫ్ట్ లిఫ్ట్ రివర్స్ రివర్స్లో జూరాలను కూడా నింపాలి రివర్స్లో జూరాలను నింపి మళ్ళీ జూరాల నుంచి ఈ లిఫ్ట్ ఇరిగేషన్స్ అన్నిటికీ నీళ్ళు ఇవ్వాలి నెట్టెంపాడు కానీ భీమా కానీ కోయిద్సాగర్ కానీ ఇవన్నీ ఇవన్నిటికీ నీళ్ళు ఇవ్వాలని చెప్పి రీడిజైనింగ్ చేసింది మేము జూరాల గొప్పదని మీరు మాట్లాడుతూ ఉన్నారు వర్షాలు వరదలు తక్కువైందంటే జూరాల కథం అదే టీఎంసీలకి మేము ఎట్లా తోడుకుంటావు ఏమిట్లా పోసుకుంటావు పోయేటప్పుడు ఈ మూడు నాలుగు రిజర్వాయర్లు నింపలేని పరిస్థితి చరిత్ర ఉంది దుకాణలో ఉంది అలాంటిది డెబ్బై అరవై డెబ్బై టీఎంసీ రిజర్వాయర్ ఎట్లా నింపుతాం మీరు అవగాహన నేర్చుకోకుండా అవగాహన తెచ్చుకోకుండా మీరు మాట్లాడాలి మరి పది సంవత్సరాలు కష్టపడి ఇరిగేషన్ నెంబర్ వన్ స్థాయికి తీసుకెళ్ళి భారతదేశంలోనే వరి సాగులో నెంబర్ వన్ స్థానం తీసుకుపోయింది ఎట్లా వచ్చింది మరి ఒక పిల్లలు కుంగిపోతే ఆ కుళ్ళని కుంగిపోలే మీరే కుట్రతో పేల్చింది ఎఫ్ఐఆర్ బుక్ అయింది కాళేశ్వరం రిజర్వాయర్ మేటి గడ్డ దగ్గర పిల్లలను కుంగిపోలేదు పిల్లని పేల్చిందే మీరు ఎలక్షన్ హడావుల్లో ఉంటే ఏమో చేసింది అక్కడ పేల్చి కాంట్రాక్టరు నా సొంత డబ్బులతో నేనే రిపేర్ చేస్తా ఆ పిల్లలను మంచి చేస్తా అంటే ఈ రోజు వరకు కూడా కాంట్రాక్టర్తో మీరు పని చేయిస్తలేరు ఎవరైనా ప్రపంచంలో ఇట్లా జరుగుతుందా కుంగిపోయిన పిల్లలు ఒక ఒక ఇల్లు కడుతుంటే ఒక కాంట్రాక్టర్ క్రాక్ వచ్చిందంటే ఆ కాంట్రాక్టర్ నేనే చేయిస్తా సార్ అంటే ఆ యజమాని చేయించుకుంటాడు తొందరగా లేదంటే బిల్డింగ్ పడిపోతుందని మీ దగ్గర సడిదండి కాంట్రాక్టర్ అన్నటువంటి పిల్లలు కుంగిపోయిందని రిపేర్ చేపించారు మీరు చేయరు ఉల్టా లక్ష కోట్లు అంటారు అయింది లక్ష కోట్ల లోపల ఖర్చు అయితే లక్ష కోట్ల అవి జరిగింది అంటారు అంటే ఇష్టానుసారంగా మీరు మాట్లాడుతున్నాం చెల్తుంది అనుకుంటే చెల్లదు అది ముఖ్యమంత్రి గారు కూడా ఒక ముఖ్యమంత్రి హోదా ఉంది వయసులో పెద్దవాడు కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చిన వాడు అన్నారు తెలంగాణ కేసీఆర్ గారు లేకుండా తెలంగాణ రాకుండా మరి రాష్ట్రానికి వచ్చిన తెలంగాణని తెలంగాణ తెచ్చినటువంటి కేసీఆర్ గారిని మిమ్మల్ని ముఖ్యమంత్రి హోదా అంతకుముందు ఏం మాట్లాడినా కూడా ప్రజలు పట్టించుకోలేదు కానీ ముఖ్యమంత్రి హోదాలో మీరు ఎంత గౌరవిస్తే మీకు గౌరవం దొరికిదు కానీ ఆయనని అంత పెద్ద మనిషి పట్టుకొని ఇష్టాను మాట్లాడితే ప్రజలు క్షమించరు ఇలా బిఆర్ఎస్ కాంగ్రెస్ ఎవరు సత్తా అనేది పది మంది రాజీనామా చేసిన పద్దెనిమిది పార్టీ మారిన ఎమ్మెల్యేలు వాళ్ళను రద్దు చేసి వెంటనే ఎలక్షన్లు పెట్టి పది మందికి ఎలక్షన్ పెట్టి మీ ప్రభుత్వ పనితీరుకు నిదర్శనంగా ఎలక్షన్ పెట్టి నిరూపించుకోండి నిజంగా ప్రజలలో బలం ఉంటే ఈ ప్రభుత్వానికి మరి రాజీనామాలు ఆమోదం చే వాళ్ళు ఇచ్చినటువంటి కోర్టు కోర్టు ఆర్డర్ ప్రకారం రాహుల్ గాంధీ చెప్పిన దాని ప్రకారం పార్టీ మారిన ఎమ్మెల్యే డిస్క్వాలిఫై చేయాలని చెప్పన్నారు రాహుల్ గాంధీ గారు మరి మరి ఆయన ఆయన చెప్పిన ప్రకారం మీ మనస్తాత్ తెలుసు కాంగ్రెస్ కంట్రోల్ కలుపుకున్నది మరి వాళ్ళని డిస్క్వాలిఫై చేసి మళ్ళీ మీ పార్టీ జెండాతోన మీ కంట్రోల్తోన గెలిపించుకోండి అప్పుడు కాంగ్రెస్ పార్టీ సత్త ఏందో పార్టీ సత్త ఏందో తెలుస్తుంది అంతేగాని ఉట్టు అంటే కాదది దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా తెలంగాణలో ఇంత అద్భుతంగా ఇరిగేషన్ ఎట్లా డెవలప్ అయింది పంటలు ఎట్లా వండుతున్నాయి ఐదు లక్షల ఎకరా ఉన్నటువంటి భూమి కోటి రూపాయలు ఎట్లా అయింది రైతులు ఎట్లా ధనవంతులు అయ్యారు గ్రామాలు ఎట్లా పరిపుష్టంగా ఉన్నాయి విలేజ్లు ఎట్లా అభివృద్ధి అయినాయి దేశవ్యాప్తంగా ఎన్ని అవార్డులు వచ్చినా ఇరవై అవార్డులు వస్తే ఇరవైకి ఇరవై గ్రామీణ ప్రాంతాల్లో తెలంగాణకు రావడం జరిగింది పట్టణ ప్రాంతాల్లో పదమూడు అవార్డులు రావడం జరిగింది ఇరవైలో ఇంత అభివృద్ధి ప్రపంచం అర్శిస్తుంటే అసలు ఏం జరగలేదు ఏం జరగలేదని చెప్పడము విడ్రూహంగా ఉంది కనుక మీరందరూ కూడా భాష మార్చుకొని తెలంగాణ రాష్ట్రానికి నాయకత్వం వహించి తెలంగాణ తెచ్చిన నాయకుడిని అగౌరవపరిస్తే అది ప్రజలు ఎట్టి పరిస్థితి క్షమించరు పాలమూరులో మహేబ్నగర్లో ఎవరు కాలంలో పాలమూరు గో తెలుసు ఎవరు రిజర్వాయర్లు పాలమూరు పాల్పొడతా తెలుసు రెండేళ్లల్లో మీరు ఏం ఏం వరకు పెట్టిన కూడా తెలుసు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఈ రెండు సంవత్సరాలు ఏం అభివృద్ధి జరిగిందో కూడా తెలుసు కనుక హామీల మీద దృష్టి పెట్టండి దయచేసి హామీల మీద దృష్టి పెట్టి పరిపాలన దృష్టి పెట్టి గురుకుల ఆస్తుల మీద దృష్టి పెట్టి పేద వర్గాల మీద దృష్టి పెట్టి రైతుల మీద దృష్టి పెట్టి రైతులకు ఇచ్చిన హామీల మీద దృష్టి పెట్టి మీరు వచ్చిన తర్వాత ఎన్ని ఎకరాల సాగు పెంచినో రోజు దాని మీద దృష్టి పెట్టి పోతే బాగుంటుంది తప్ప కేసీఆర్ గారిని తిట్టుకుంటూ పోతే ప్రజల్లో హర్షిస్తారనేది మాత్రం పొరపాటు అది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మేము మళ్ళీ చెప్తున్నాం దయచేసి మీరు కరెక్ట్గా రిజర్వాయర్లు తిరగండి పాదయాత్ర చేయండి శ్రీశైలం నుంచి ఉదండపూర్ వరకు మేము దోయిన కాలువలు కాల్వలా కాదనేది కాలువ ఒడ్డున రోడ్డు కూడా ఉంది కార్లు కూడా పోతాయి మీరు కనీసం కార్లలోనే తినండి పాదయాత్ర చేస్తే మేము వస్తాం రమ్మంటే లేదు కారు యాత్ర చేస్తామంటే మేము కూడా వస్తాం చూపిస్తాం కాలువలో దోగింది ఎవరైనా కనుక దయచేసి వెంటనే తొంభై టీఎంసీలకు మీరు పట్టుబట్టండి నలభై ఐదు టీఎంసీలు ఇస్తే ఉన్న రిజర్వాయర్లు కూడా నిండవు మేము శ్రీశైలం నుంచి జూరాల ప్రాజెక్టును కూడా వరదలు అయిపోయిన తర్వాత జూరాలను కూడా నింపి జూరాల నుంచి మళ్ళీ అన్నింటికి నిల్లు ఇవ్వాలి గద్వాల అల్లంపూరు అదేవిధంగా వరపర్తి కొల్లాపూరు ఈ ఈ ప్రాజెక్ట్ కింద ఉన్నటువంటి అన్నిటికీ కూడా నీళ్ళు ఇచ్చి డెబ్బై ఐదు వరకు మొత్తం టోటల్గా నీళ్ళు ఇచ్చి మళ్ళీ పంటలు పండించుకోవాలనేటువంటి ప్రీడిజైనింగ్ ప్లాన్ ఉంది ఇలా ఇది కంప్లీట్ చేయడం మీద దృష్టి పెట్టండి కానీ ఉట్టి విమర్శల మీద ఓతే కాదు నలభై ఐదు టీఎంసీలకు మేము ఎట్టి ఒప్పుకోము పొరపాటున మీరు ఒప్పుకున్నట్లయితే చాలా తప్పిదమవుతుంది తొంభై టీఎంసీలే కావాలి బీజేపీ పార్టీ కూడా ఇదే నడిగడ్డ దగ్గర సుష్మా స్వరాజ్ వచ్చినప్పుడు ఇక్కడ అనుకుంటా రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం రాకముందు పాలమూరుకు అన్యాయం జరిగింది పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టుతోనే ఈ పాలమూరు బాగుపడుతుంది మేము అధికారంలోకి వస్తే జాతీయ హోదా ఇస్తామని చెప్పి ఆమె చెప్పడం జరిగింది తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా చెప్పింది నేను జాతీయ హోదా ఇస్తామని చెప్పండి మరి జాతీయ హోదా ఇవ్వలేదు ఒక్క పైసా ఇవ్వలేదు ఈ ప్రాజెక్టుకు కనీసం ఇమ్మీడియట్గా మేము పంపినటువంటి బీపీఆర్ను వాపస్ ఇచ్చేటువంటి మళ్ళీ తెప్పించుకొని తొంభై టీఎంస్లకే మీరు అనుమతి మంజూరు చేయాలి అది బీజేపీదే బాధ్యత బీజేపీకే బాధ్యత దానికి ఒకరి మీద ఒకరు విమర్శించకుండా రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రయోజనాలను దృష్టి పెట్టుకొని కేంద్రం మీద ఒత్తిడి వచ్చేటట్టు కార్యక్రమం ఉండాలి కానీ ఇక్కడ మనం మనం తిట్టుకొని తనుకుంటే మాట్లాడుకుంటే విమర్శించుకుంటే లాభం ఏం లేదు ప్రజల గుండెల్లో కేసీఆర్ ఉన్నారు కేసీఆర్ గారిని ఎంత అవమానపరిచినా ఎంత ఇచ్చినా కేసీఆర్ గారి మీద ఇంకా అభిమానం పెరుగుతుంది తప్ప కేసీఆర్ గారి మీద ఇంకా ప్రేమ పెరుగుతుంది తప్ప తగ్గదు మీరు ఎంత అంటే అంత పెత్తుకు ఇంకా పదిల గుండెలు నిలిచిపోతాడు మీరు పదేళ్ళలో చేసిన దానికి బయట చేసుకొని ఇచ్చిన